బడిఈడు చిన్నారులు గంజాయి మత్తులో జోగుతున్నారు. అభివృద్ధిలో భాగస్వామ్యం కావాల్సిన యువత మాదక ద్రవ్యాల మత్తులో చిత్తవుతోంది. వేల కోట్ల రూపాయల విలువ చేసే మాదక ద్రవ్యాలు రాష్ట్ర తీరాన్ని చేరుతున్నాయి. వీటికి కారణం ఎవరు? రాష్ట్రంలో ఏం జరుగుతోంది? పరిపాలన రాజధాని మాటను పక్కన పెట్టి గంజాయికి క్యాపిటల్గా విశాఖను ఎవరు మార్చారు? వైకాపా నాయకులే బరితెగించి గంజాయి వ్యాపారంలో పాలు పంచుకోవటం మీకు తెలీదా? అసలు ఐదేళ్ల పాలనలో గంజాయిపై మీరు నమోదు చేసిన కేసులెన్ని, పడిన శిక్షలెన్ని? రాష్ట్రంలో జరిగిన ఈ విధ్వంసంకు బాధ్యులెవరు? ఇప్పుడు చూద్దాం.
రాష్ట్రంలో జగన్ ఇసుక ఆపినందుకు ఎన్నో వేల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ముఖ్యంగా గంజాయి లాంటి మత్తు పదార్థాలకు అలవాటు పడి ఎంతో మంది బతుకులు సర్వనాశనం చేసుకున్నారు. ఇది మేం చెబుతున్న మాటలు కాదు, గంజాయి బాధితులు పని దొరక్క చెడు వ్యసనాలకు ఎలా బానిసయ్యారో చెబుతున్న వ్యధలు. అవేంటో మీరే వినండి.
నాకు గంజాయి అనేది అలవాటు లేదండి. ఆ తర్వాత ఒక మందు తాగేవాడిని. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కొన్నాళ్ళు ఇసుక ఆపడం, అవి తన ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఇసుక ఆపేయడం జరిగింది. పల్లెటూరులో కూడా పనులు లేకుండా అయిపోయాయి. సిటీకి వస్తే ఏమైనా పనులు దొరుకుతాయనే ఆలోచనతో జీగుండూరు నుండి విజయవాడకు రావడం జరిగింది. విజయవాడ వచ్చిన తర్వాత ఉన్న డబ్బులు చేతులు ఖర్చు అయిపోయాయి, పనులు దొరకట్లా. ఇక్కడ వందలాది మంది పనుల కోసం పోరాడుతూనే ఉన్నారు. నాకు కొత్త అయిపోయి పనులు కూడా దొరకట్లేదు. తర్వాత ఇలాగ పక్కన వచ్చిన కుర్రోళ్ళు అందరూ ఏంటంటే ఎక్కడి నుండి వచ్చారు ఏంటని మాట్లాడేవాడు. మీరు ఏంటి తాగుతున్నారు అనేవాడిని. తాగుతున్నారంటే ఇది ఏముండదు బాబాయ్, గంజాయి సిగరెట్ వేస్తావా అంటే ఈ ఆలోచనల మీద, పనులు లేని ఆలోచనల మీద సరే ఒకసారి తాగితే ఎలా ఉంటుందా అని దీని మీద ఒక్కసారి తాగడం జరిగింది. అది అలవాటుకు మారిపోయింది. ఇది ఎక్కడ నుండి వస్తుంది ఏంటనేది తెలిసేది కాదు. ఒక మనిషి ఉండేవాడు, ఆ మనిషి తీసుకొచ్చేవాడు. వాడు ఎక్కడ నుండి తెస్తున్నాడో కూడా తెలియదు. వాడికి ఒక యాభై రూపాయలు అరవై రూపాయలు వస్తే తీసుకొచ్చేవాడు. దాంతో ఈ గంజాయి మందు ఇవన్నీ తాగేసి నాలో ప్రవర్తన ఎలా వచ్చేసింది అంటే నేనేం చేస్తున్నానో నాకే తెలియదు.
ఈయనే కాదు, పెయింటర్గా పనిచేస్తున్న మరో వ్యక్తి కూడా వైకాపా ప్రభుత్వం వచ్చాక ఇసుక దొరక్క నిర్మాణాలు తగ్గిపోయి ఉపాధి కోల్పోయి గంజాయికి అలవాటు పడ్డాడు. చివరకు కుటుంబాన్ని వదిలేసి రోడ్డుపై బిచ్చమెత్తే స్థితికి చేరుకున్నాడు. అలాగే మొదటి నుంచి క్లాస్ ఫస్ట్ వచ్చే విద్యార్థి ఎనిమిదవ తరగతి వచ్చేసరికి హఠాత్తుగా చదవటం మానేశాడు. ప్రవర్తనలో మార్పు వచ్చింది. అనుమానం వచ్చిన తల్లిదండ్రులు చిన్నారిని నిలదీస్తే గంజాయి మత్తుకు అలవాటు పడ్డాడని తేలింది. ఇలా ఒకరిద్దరు కాదు, ఎంతో మంది పెద్ద, యువత, చిన్నారులు అనే తేడా లేకుండా మత్తుకు బలవుతూ భవిష్యత్తును అంధకారం చేసుకుంటున్నారు. గంజాయి వినియోగం ఎక్కువగా ఉన్న రాష్ట్రాల జాబితాలో AP పన్నెండవ స్థానంలో ఉండగా, బాలల్లో ఓపియడ్స్ కు సంబంధించిన మాదక ద్రవ్యాల వినియోగంలో పదవ స్థానంలో ఉంది. సెడేటివ్స్ వినియోగంలో ఎనిమిదవ స్థానంలో ఉంది. గత మూడేళ్లలో ఇది విపరీతంగా పెరిగింది.
కేంద్ర సామాజిక న్యాయ సాధికారత మంత్రిత్వ శాఖ స్థాయీ సంఘం పార్లమెంట్లో సమర్పించిన ఓ నివేదిక ప్రకారం దేశంలో మత్తు పదార్థాల బారిన పడి తీవ్రంగా ప్రభావితమవుతున్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఒకటని వెల్లడించింది. ప్రధానంగా బాలల్లో వీటి వినియోగం రాష్ట్రంలో ఎక్కువ ఉందని పేర్కొంది. మాదక ద్రవ్యాల మైకం రాష్ట్రాన్ని ఎంత తీవ్రంగా కమ్మేసిందో చెప్పటానికి ఈ గణాంకాలే సాక్ష్యాలు. దీనివల్ల నేరాలు పెరిగే ప్రమాదముందని హెచ్చరించింది. మరి పోలీసులేం చేస్తున్నారని పరిశీలిస్తే పోలీసులకు వైకాపా నాయకుల సేవలే సరిపోతుండటంతో ఇక మాదక ద్రవ్యాలు, శాంతి భద్రతలు ఏం పట్టించుకుంటారు?
నాకు పెళ్ళైన తర్వాత మా ఆవిడకి నాకు గొడవలు వచ్చి కొంత బయటకు వచ్చి ఉన్నాను సార్. వారం ఇలాగే సావాసం బట్టి వాడు తాగుతున్నాడని నేను తాగాను సార్, నేను తాగుతున్నాను ఇంకోటి తాగాడు సార్. అయితే అలాగ అలవాటు అయ్యి మందు కూడా బీభత్సంగా అలవాటు అయింది సార్.
పక్కన మా తోటి కార్మికులు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కడి నుంచో దూరభారం నుంచి తెచ్చుకునేవాళ్ళు. వాళ్ళ మూలన వాళ్ళతో పాటు పని పని చేస్తా అట్లా అలవాటు అయిపోయేది. పక్కన వాళ్ళు ఉంటారు కదా సార్, వాళ్ళకి వంద యాభై రూపాయలు ఇచ్చారంటే ఒక దమ్ము ఇస్తారు సార్. అంటే ఒక బీడీ సిగరెట్ కానీ ఎక్కిచ్చి ఇస్తారు. అది సిగరెట్ తాగేవాళ్ళు. వాళ్ళు పొంది వాళ్ళు వాళ్ళ దగ్గర పొట్టాలు మూడు ఉంటాయి. అరే బాబు ఒక వంద రూపాయలు ఇస్తారా అంటే ఒక పొట్లం కానీ చిన్న పొట్లం కానీ లేదా సిగరెట్ కానీ ఎక్కిచ్చేస్తారు సార్. అలా తాగేవాళ్ళం. వాళ్ళు తాగి తాగి అలవాటు.
రాష్ట్రంలో గంజాయికి బానిసలుగా మారిన వారు నాలుగు పాయింట్ ఆరు నాలుగు లక్షల మంది ఉన్నారు. వారిలో ఇరవై ఒక్క వేల మంది బాలలే ఉండటం ఆందోళన కలిగించే విషయం. బాలల్లో పది నుంచి పదిహేడేళ్లలోపు వారు గంజాయి తీసుకుంటున్న వారే అధికంగా ఉన్నారని లెక్కలు చెబుతున్నాయి. మొత్తం డ్రగ్స్ వాడుతున్న ఇరవై పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల మందిలో ఇరవై రెండు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం మంది గంజాయి తీసుకుంటున్నారు. పది నుంచి పదిహేడేళ్ల మధ్య వయసున్న మూడు పాయింట్ ఒకటి ఏడు లక్షల మంది మాదక ద్రవ్యాలకు అలవాటు పడగా వారిలో ఇరవై ఒక్క వేల మంది గంజాయి సేవిస్తున్న వారే కావటం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. గతంలో రాష్ట్రంలో గంజాయి సాగు మాత్రమే ఉండేది. కానీ నాలుగేళ్లలో దాని వినియోగం విపరీతంగా పెరిగిపోయింది. పల్లె పట్టణం అనే తేడా లేకుండా ఎక్కడికక్కడే లభించడం ఆశ్చర్యం కలిగించే విషయం. విక్రయదారులు, సరఫరాదారులు ఎవరో తెలిసినా వారిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవట్లేదు. ఓపియేట్స్, ఇన్హెలెంట్స్, సెడిటివ్స్ కు సంబంధించిన మాదక ద్రవ్యాల వినియోగం కూడా రాష్ట్రంలో ఎక్కువే ఉంది. రాష్ట్రంలో అత్యధికంగా తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల మంది ఓపియేట్స్ కు బానిసలుగా మారారు. మరి పోలీసులు ఏం చేస్తున్నారని పరిశీలిస్తే పోలీసులకు వైకాపా నాయకులే సరిపోతుండటంతో ఇక మాదక ద్రవ్యాలు, శాంతి భద్రతలు ఏం పట్టించుకుంటారు?
ఒక పక్కన ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, ఆఫీసర్లు, దీనికి ఎవరైతే దీన్ని చట్టాలు చేసేవాళ్ళు ఒక పక్కనుంటే చట్టాన్ని అమలు చేసేవాళ్ళు కూడా సరిగ్గా చెయ్యకపోవడం వలన మన రాష్ట్రంలో దేశం మొత్తం మీద గురించి కొంత జరగచ్చు, ఆంధ్రప్రదేశ్లో మాత్రం యువత భవిష్యత్తు పాడైపోతోంది. అలాగే కుటుంబాలు సర్వనాశనం అయిపోతాయి.
విశాఖ ఎంపీ ఎంవివి సత్యనారాయణ కుటుంబ సభ్యులను రౌడీ షీటర్లు కిడ్నాప్ చేసి నలభై ఎనిమిది గంటల పాటు గంజాయి మత్తులో చిత్రహింసలు పెట్టడం రాష్ట్రంలో సంచలనమైంది. నిందితులు జేబుల నిండా తెచ్చుకున్న గంజాయి ఖాళీ కాగానే నిమిషాల వ్యవధిలో బయటి నుంచి నేరుగా గంజాయి తెప్పించుకోవడం గమనార్హం. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో దాదాపు ఎనిమిది వేల ఐదు వందల ఎకరాల్లో సాగు చేసిన ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలకు పైగా విలువైన రెండు లక్షల కేజీల గంజాయిని పోలీసులు తగలబెట్టారు. అప్పటి డీజీపీ గౌతమ్ సవాంగ్ తీసుకున్న ఈ నిర్ణయంపై ప్రభుత్వ పెద్దలు కన్నెర్ర చేసినట్లు విమర్శలున్నాయి. గంజాయి సాగు, రవాణాలో అధికార పార్టీ నాయకుల హస్తముండటంతోనే గంజాయి దహనం చేయకుండా ఒత్తిళ్లు తెచ్చినట్లు అప్పట్లో చర్చనీయాంశమైంది. ఇటీవల పెందుర్తి, నర్సీపట్నానికి చెందిన అధికార పార్టీ నాయకులు గంజాయి రవాణా చేస్తూ చిక్కారు. ఎమ్మెల్సీ అనంతబాబు గంజాయి మాఫియాను పెంచి పోషిస్తున్నట్లు ప్రతిపక్షాలు విమర్శలు గుప్పిస్తున్నాయి. మరి దీనికేం చెబుతారు జగన్? విశాఖ ఏజెన్సీ నుంచి ఏడాదికి పదివేల కోట్ల రూపాయల విలువ చేసే గంజాయి సరఫరా జరుగుతోందని అధికారిక లెక్కలు చెబుతున్నాయి. గోవా, ఢిల్లీ, మహారాష్ట్ర, తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడు రాష్ట్రాలకు ఏపీ నుంచే గంజాయి సరఫరా అవుతోంది. హైదరాబాద్, బెంగళూరులో గంజాయి స్వాధీనం చేసుకున్నప్పుడు ఆరా తీస్తే ఏపీ నుంచే లింకులు బయటపడటం కూడా చూస్తే రాష్ట్రంలో ఎంత విచ్చలవిడితనముందో అర్థమవుతుంది. గంజాయిని పాఠశాలలు, కళాశాలల నుంచి తరిమివేయటమే తమ లక్ష్యమని, ఆ దిశగా పనిచేస్తామని వార్షిక క్రైమ్ రివ్యూ సమావేశంలో గతేడాది డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి అన్నారు. మరి గంజాయిని అరికట్టేందుకు ఏం కార్యక్రమాలు చేశారో, ఎంతమేర గంజాయి రవాణాను అడ్డుకున్నారో వారికే తెలియాలి. ఇంకా తెలివిగా వారు ప్రస్తుతం రవాణా అవుతున్న గంజాయి ఒడిశాలోనిదని పోలీసులు చెబుతున్నారు. రాష్ట్రంలో ఇంత భారీగా రవాణా జరుగుతుంటే పోలీసులు పక్క రాష్ట్రంపై నెట్టడం పనికిమాలిన చర్య కాకపోతే మరేంటని నిపుణులు ప్రశ్నిస్తున్నారు. విజయవాడ కమిషనరేట్ పరిధిలో గంజాయి విక్రయాలు విచ్చలవిడిగా జరుగుతున్నాయి. ప్రతి వీధిలో జోరుగా దందా సాగుతోంది. కొన్ని పాఠశాలల్లో ఏడవ తరగతి నుంచే విద్యార్థులు గంజాయికి బానిసలుగా మారుతున్నారు. విజయవాడ శివార్లో కృష్ణా జిల్లా పరిధిలోకొచ్చే ఓ ప్రభుత్వ పాఠశాలలో ఎనిమిదో తరగతి విద్యార్థి బ్లాక్ బోర్డు వైపు చూస్తూ మగతగా నిద్రలోకి జారుకున్నాడు. ఉపాధ్యాయులు పలుమార్లు గుర్తించారు. ఇలాగే మరికొందరిని గుర్తించారు. వీరి కదలికలపై నిఘా వేశారు. విశ్రాంతి సమయంలో పాఠశాల ప్రహారీ అవతల వీళ్లంతా చేరి గంజాయి పీలుస్తున్నట్లు గుర్తించారు. వీరి బ్యాగులు చూడగా ఇద్దరి వద్ద చిన్న గంజాయి ప్యాకెట్లు దొరికాయి. విజయవాడ శివార్లో ఓ కార్పొరేట్ పాఠశాల ప్రహారీ పైనుంచి చిన్న పొట్లాలు లోపల పడటాన్ని సిబ్బంది గుర్తించారు. ఇవి గంజాయి అని తేలినా విషయం దాచేసి పోలీసుల సహకారంతో చుట్టూ నిఘా పెట్టారు. అంతేనా, ఇప్పుడు గంజాయి చాక్లెట్లు కూడా రాష్ట్రంలో విస్తృతంగా లభిస్తున్నాయి. ఒడిషా నుంచి పెద్ద ఎత్తున గంజాయి చాక్లెట్లు రాష్ట్రంలోకి వస్తున్నాయి. అవి కూడా స్కూల్ దగ్గరుండే షాపుల్లో అమ్ముతుండటంతో పిల్లలు వీటిని తిని గంజాయి మత్తుకు బానిసలవుతున్నారు. వీటితో పాటు విశాఖ మన్యంలోనే గంజాయి నుంచి హ్యాష్ ఆయిల్ తీసి మిగతా ప్రాంతాలకు కూడా విక్రయిస్తున్నారు. దీంతో అన్నపూర్ణ రాష్ట్రం కాస్త గంజాయి వనంగా మారింది.
మన ఆంధ్రప్రదేశ్లో గంజాయి అనేది మారుమూల గ్రామాల నుంచి పట్టణ ప్రాంతాల వరకు, అలాగే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ తెలుసున్న పదం. ఎందుకు ఏమిటి అంటే గత కొన్ని సంవత్సరాలుగా సుమారుగా రెండు మూడు సంవత్సరాల నుంచి అయితే విపరీతంగా గంజాయి అవైలబిలిటీ ఉంటుంది. దీనివలన ఒక స్కూలు పిల్లలు, హై స్కూలు పిల్లలు కూడా గంజాయికి అలవాటు పడుతున్నారు. మేము ఒక స్కూలుకి వెళ్తే అక్కడ ఏం చెప్తున్నారు అంటే ఎనిమిదో క్లాసు, ఏడో క్లాసు పిల్లలు కూడా, ముఖ్యంగా మగపిల్లల్లో గంజాయి తాగడం అనేది ఎక్కువైపోయింది. వాళ్ళు స్కూలుకి రారు, అటెండెన్స్ లేదు, ఒకవేళ వచ్చినా కూడా మత్తు మత్తుగా ఉంటున్నారు పిల్లలు, ఎడ్యుకేషనల్ పెర్ఫార్మెన్స్ లేదు పిల్లలు, ఎందుకంటే ఈ గంజాయి తీసుకుంటున్నారు. అలాగే తల్లులు ఎంతో శ్రమపడి పిల్లల కోసమని అది ఐదు రూపాయలు కానీ ఐదు వందల రూపాయలు కానీ వాళ్ళ కోసం వెచ్చించి వాళ్ళని చదువుకోవాలి, వాళ్ళ భవిష్యత్తు ఎంతో బాగుంటుంది, మా పిల్లలు డాక్టర్లు అవ్వాలండి, ఇంజనీర్ అవ్వాలండి, టీచర్ అవ్వాలి అని భవిష్యత్తు కోరుకునే తల్లిదండ్రులకి పిల్లలది పదమూడు పద్నాలుగు పదిహేను ఏళ్ళకే వాళ్ళ జీవితం అక్కడికి అంతమైపోతుంది.
గడప గడపకు మన ప్రభుత్వమని సొంత డబ్బా కొట్టుకుంటున్న జగన్ రాష్ట్రాన్ని మాత్రం నిండా ముంచారు. ప్రతి గడపలో గంజాయి చిచ్చు పెడుతున్నా చూస్తూ ఊరుకున్నారు. తన తోటి నేతలే బరి తెగించి గంజాయి వ్యాపారం చేస్తున్నారన్న విషయం తెలిసినా పట్టించుకోలేదు. కేంద్ర బృందాలే లెక్కలు గట్టి చెప్పినా నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరించారు. మరి యువత విద్యార్థులకు ఏం సందేశమిద్దామని అనుకుంటున్నావు జగన్? గత మూడేళ్లలోనే విపరీతంగా గంజాయి వినియోగం పెరిగిందని కేంద్ర నేర విభాగం చెబుతున్న లెక్కలకు సమాధానం ఎక్కడా?